డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్లో మెట్రో సేవలకు అంతరాయం ఏర్పడింది. ఎల్బీ నగర్, అమీర్పేట్ మధ్య మెట్రో రైళ్లు నిలిచిపోయాయి. పలు ప్రాంతాల్లో మెట్రో రైళ్లు ఆగిపోయాయి. దీంతో ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. హైదరాబాద్లో మెట్రో సేవలకు అంతరాయం ఏర్పడింది. ఎల్బీ నగర్, అమీర్పేట్ మధ్య మెట్రో రైళ్లు నిలిచిపోయాయి. పలు ప్రాంతాల్లో మెట్రో రైళ్లు ఆగిపోయాయి. దీంతో ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు.
ये खेल है।
ప్రవీణ్ మృతిపై ఎట్టకేలకు ఆయన భార్య జెసికా స్పందించారు. ఓ సంచలన వీడియో ఆమె విడుదల చేశారు. దయచేసి మత సామరస్యాన్ని భంగపరచకూడదన్నారు. ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారం చేయొద్దన్నారు. దర్యాప్తు సమయంలో అందరి సహకారాన్ని కోరుతున్నానన్నారు. ప్రవీణ్ మరణంపై ప్రభుత్వం పూర్తి స్థాయి దర్యాప్తునకు ఆదేశించిందన్నారు. అందరికీ తాము కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. దర్యాప్తును తప్పుదోవ పట్టించేలా ఎవరూ చేయకూడదన్నారు. కొంతమంది యూట్యూబర్లు ప్రవీణ్ మరణంపై తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారని, మరికొందరైతే రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారని తెలిపారు. ప్రవీణ్ చేసిన సేవకు గౌరవంగా ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపాలని కోరారు.
And heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace as we are called to do. Not an external distraction, but on building lives and serving those who are in need, whether it's feeding the hungry, caring for the orphans, or supporting the poor. Let us focus on spreading love. Jesus built our lives through his death and resurrection. I request your cooperation during this investigation. Government was quick to order complete investigation, and we are gratefully thankful. We believe in the government investigation, and I urge, please do not disturb the religious harmony, as my husband Praveen never intended to disturb the communal harmony in the society.
పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై ఆయన తమ్ముడు కిరణ్ పగడాల కూడా స్పందించారు. ప్రవీణ్ మరణంపై కొందరు యూట్యూబర్లు, బ్లాగర్లు తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తున్నారన్నారు. ప్రవీణ్ మరణాన్ని కొందరు రాజకీయంగా వాడుకుంటున్నారని, ఇలాంటివి ఆపివేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అన్నారు. ప్రవీణ్ మరణంపై ప్రభుత్వం దర్యాప్తు చేస్తుందని, దయచేసి సహకరించండి ఆయన చెప్పారు.
My name is Kiran Pagadala and uh, I am Praveen Pagadala's brother. I request your cooperation during this time of investigation. Government was quick to order complete investigation to Praveen Pagadala death. We are thankful for this. As investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala Garu. Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala Garu, as it is a service to the church and community, as he never intended to disturb communal harmony in the society. We believe in government investigation and please do not disturb the religious harmony.
Nagar Kurnool జిల్లా అమరాబాద్ మండలం దోమలపెంటలోని ఎస్ఎల్బీసీ టన్నెల్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. అక్కడి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అలాగే టీబీఎం మిషన్ నమూనాను పరిశీలించారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ టన్నెల్ దుర్ఘటన జరిగి దాదాపుగా నలభై రోజులైందని, నైపుణ్యం గల అధికారుల బృందాలతో సహాయక చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసి వారి కుటుంబాన్ని ఆదుకుంటుందని వెల్లడించారు. అనుకోని దుర్ఘటన జరిగిందని, అయితే అంతమాత్రాన ఈ ప్రాజెక్టును ఆపేది లేదని చెప్పారు. దీనిని రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి నల్గొండ జిల్లాకు నీరు అందిస్తామని చెప్పారు. మరో పది పదిహేను రోజులలో సహాయక చర్యలు పనులు పూర్తి చేస్తామని చెప్పారు.
ఈ దురదృష్టమైన సంఘటన జరిగి నలభై రోజులైంది సుమారు. ఇప్పటికే దీని మీద ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న అనేక సెక్టార్ల నుంచి, అది సింగరేణి కావచ్చు, ఎన్డీఎఫ్ కావచ్చు, అన్ని సెక్టార్ల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో, సలహాలతో ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ విపత్తులో జరిగిన నష్టాల్ని, నష్టంతో పాటు గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మా మంత్రులు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తెలియచేయడం జరిగింది. ఏదైనా మనిషి బ్రతికుంటే ప్రభుత్వ పక్షాన్ని ఏ రకంగా అయినా సహాయం చేయొచ్చు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో వారికి చేస్తానన్న ఆర్థిక సహాయం కొంతమందికి చేశాం. మిగిలిన వాళ్ళకి కూడా ఈ రాబోయే వన్ టూ డేస్ లో గౌరవ కలెక్టర్ గారికి ఆ ఫండ్స్ వచ్చాయి, వాటిని రిలీజ్ చేయాలని కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్ గా ఇప్పుడే కలెక్టర్ గారిని కూడా ఆదేశించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుందన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. దేశంలోనే తొలిసారి రేవంత్ సర్కార్ రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేస్తుందన్నారు. సన్నబియ్యం పంపిణీ చేయాలనే ఆలోచన చాలా గొప్పదన్నారు. బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు పేదలపై చిత్తశుద్ధి లేదన్నారు. దేశమంతా ఫ్రీ రేషన్లో సన్నబియ్యం ఇచ్చి హామీలను నెరవేర్చుకోవాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైన చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రము సాహసించని పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని ఆలోచన చేసి థర్టీయత్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న గౌరవ ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నడుస్తుందని ఒక మాట అన్నారు. కిలోకు నలభై రూపాయలు అయితే ముప్పై రూపాయలు కేంద్రం ఇస్తున్నది, పది రూపాయలు మాత్రమే రాష్ట్రం ఇస్తుందని ఒక మాట అన్నాడు. ఎంత అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అంటే వివరాలు తెలుసుకోకుండా, వాస్తవాలను పరిశీలించకుండా అడ్డదారిలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నిజంగా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కానీ, బండి సంజయ్ గారికి కానీ, కిషన్ రెడ్డి గారికి కానీ పేద ప్రజలపైన ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా సన్న బియ్యం ఉచిత పంపిణీ చేపట్టి మీ నిజాయితీని నిరూపించుకోండి. చౌకబారు విమర్శలు వద్దు అని చెప్పి నేను హితవు పలుకుతున్నాను.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి డాక్టర్ ఏ చంద్రశేఖర్ నేతృత్వంలో రాజ్యాంగ పుస్తక శోభయాత్ర చేపట్టారు. ఈ ర్యాలీలో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ ప్రతినిధి ధనలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దేశంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని నూట నలభై కోట్ల మంది భారతీయులకు తీసుకువెళ్తామని అన్నారు. ఏప్రిల్ రెండు నుంచి ఎనిమిది వరకు తెలంగాణ వ్యాప్తంగా జై సంవిధాన్ ర్యాలీ కొనసాగుతుందన్నారు.
గ్రామ గ్రామాన ఈరోజు రాజ్యాంగం గురించి, అంబేద్కర్ చేసిన కార్యక్రమాల గురించి, అంబేద్కర్ ఇచ్చిన హక్కుల గురించి ప్రజలకందరికీ కూడా తెలపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర నిర్వహిస్తున్న తరుణంలో పెద్ద ఎత్తున అన్ని మండలాల నుండి మండలాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో తప్పకుండా మేము అంబేద్కర్ గారిని పూజిస్తాం, అంబేద్కర్ గారిని రక్షిస్తాం, అదేవిధంగా సంవిధాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని చెప్పేసి పెద్ద లెవెల్లో వచ్చినాం. జహీరాబాద్లో ఎక్కడ లేని విధంగా ఈరోజు జహీరాబాద్లో సంవిధాన్ యొక్క, రాజ్యాంగం యొక్క బుక్ పెద్ద లెవెల్లో ఈరోజు ప్రచారం చేసే విధంగా మేము ఆ రకంగా ఈరోజు ఆ కాన్స్టిట్యూషన్ దాన్ని ఆ దాన్ని గౌరవించే విధంగా పూలదండలేసి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, ప్రతి ఒక్కరికి కూడా మీకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, అదేవిధంగా సంవిధాన్ని రక్షించాలని ముందుకొచ్చిన నా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ కార్యక్రమం ఏఐసి నుంచి పిలిపివ్వడంతో భారతదేశం మొత్తం కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి దుర్భాగ్యమైన సమయం వస్తామని ఎవరు అనుకోలేదు. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం భారతదేశానికి ఒక కవచం లాంటిది. ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఆడవాళ్ళమున్నా అన్ని కానీ అన్ని కులాలు కూడా రిజర్వేషన్లు కల్పించి ఇంత అవగాహన తీసుకొచ్చి ప్రజల్లో జీవితంలో చైతన్యం తీసుకొచ్చిన అంబేద్కర్ రాజ్యాంగ బుక్ బుక్ని కించపరిస్తే ఊరుకునేది లేదు. తప్పకుండా మరి క్షమాపణ చెప్పాలి. మరి ఏదేమున్నా కానీ ఇది ఒక కులం కాదు, ఒక మతం కాదు, యావత్ భారతదేశ పౌరులందరూ కూడా సంబంధం ఉన్న రాజ్యాంగాన్ని కించపరిస్తే ఈరోజు మరి ఇప్పుడు తెలుస్తుంది జహీరాబాద్లో ఇంతమంది జనాలకి తెలివి ఉన్నది కానీ అట్లా అనడానికి అమిత్ షాకి తెలివి లేదా అని మేము అడుగుతున్నాం. వేరే దేశాలు మన రాజ్యాంగాన్ని వాళ్ళు గౌరవిస్తున్నారు. మనం ఈ భూమి మీద పుట్టి ఇక్కడ ఉంటూ మనకు ఒక వెలుగులాగా, మనకు ఒక దారిలాగా ఇచ్చిన అంబేద్కర్ కానీ మరి మిగతా బాపూజీ కానీ అలాంటి వాళ్ళని కించపరిస్తే ఊరుకునేది లేదని మా సంగారెడ్డి జిల్లా నుంచి తెలియపరుస్తూ మరి క్షమాపణ చెప్పాలి, లేకపోతే బర్తరఫ్ చెయ్యాలని మా డిమాండ్. తప్పకుండా అప్పటి వరకు పోరాటం చేస్తాం.
మహేష్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రోగ్రాం అనేది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఈ రోజు ఏప్రిల్ రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు కంపల్సరీ ఇక్కడ తెలంగాణ మొత్తం యాత్ర చేయాలనేది మెయిన్ ఉద్దేశం. ఏంటంటే ఈ యాత్ర వలన బీజేపీ వాళ్ళు జై భారత్ మాతాకి జై అనేది ఒకటి నినాదం తీసుకొస్తారు. భారత్ మాతాకి జై అనేది వాళ్ళ కాన్సెప్ట్ ఏం కాదు, మనం అందరిది నూట నలభై ఐదు కోట్ల భారతీయులది మన అందరిది కాబట్టి మేమేం నినాదం తీసుకొస్తున్నామంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అంటే భిన్నత్వంలో ఏకత్వం కాబట్టి మన భారతదేశం అనేది ప్రతి ఒక్కరము మమేకమై ఒక తాటి మీద ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి అవసరమైనది మన కాంగ్రెస్ పార్టీ తరపున అందరూ కుల మత భేదాలు లేకుండా అందరు కలిసి ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఈ యాత్ర అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది.
ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆఫీసులో సుజనా మిత్ర కార్యక్రమాన్ని మంత్రి నారాయణ ప్రారంభించారు. సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో డివిజన్ కోఆర్డినేటర్ల నియామకం జరిగిందన్నారు. డివిజన్ కోఆర్డినేటర్లకు ఎలక్ట్రిక్ బైక్లను పంపిణీ చేశారు. గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్స్ ఇవ్వకపోవడం వల్ల ఆ నిధులు విడుదల చే నిలిచిపోయిందన్నారు. సీఎం chandrababu చొరవతో ఆ నిధులు తీసుకొస్తున్నామన్నారు.
వాటర్ కావచ్చు, హాస్పిటల్స్ హెల్త్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అటువంటి ప్రాబ్లమ్స్ ని ప్రజల దగ్గర నుంచి తెలుసుకొని అధికారులకు తెలియజేసి అది సాల్వ్ అయ్యేటట్టుగా చేయాలా, వీలైనంత తక్కువ సమయంలో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కోఆర్డినేటర్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అయితే వాళ్ళందరూ కూడా తిరగటానికి ఇబ్బంది లేకుండా వారి అక్షలు సుజనా ఫౌండేషన్ ద్వారా బైక్స్ ఇచ్చారు. వారి యొక్క ముఖ్య పని ఏంటంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు వారిచ్చిన ఏరియాలో తిరిగి సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయడం. ఇది ఒక వినూత్నమైన పథకం. నేను అదే చెప్పాను, వాళ్ళు కూడా సచివాలయంలో ఉండే స్టాఫ్ తో కోఆర్డినేట్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్ గా అవుతుంది. నేను మంత్రిగా ఈరోజు ఇది ఒక పీ ఫోర్ ప్రోగ్రామ్, సీఎం గారు ఏదైతే పీ ఫోర్ అని తీసుకొస్తున్నారో దాంట్లో భాగమే ఈ ప్రోగ్రాం. ఖచ్చితంగా వీళ్ళందరినీ ఎవరైతే సచివాలయం స్టాఫ్ తో ఉండారో వాళ్ళతో అనుసంధానం చేస్తాము. అప్పుడు సమస్యలు ఇమీడియట్ గా సచివాలయం స్టాఫ్ కి చెప్తే వాళ్ళు ఇమీడియట్ గా సాల్వ్ చేస్తే ప్రజలకి వీలైనంత తొందరలో సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇటువంటి వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిన సుజనా చౌదరిని ప్రత్యేకంగా అభినందిస్తూ దీన్ని ఆదర్శంగా మిగతా కాన్స్టిట్యున్సీలుగా చేయాలని కోరుకుంటున్నాను. పబ్లిక్
నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం సంజామల మండలం పేరుసోముల గ్రామంలో పురాతన శివుని గుడి ఒకటి బయటపడింది. గ్రామంలోని కోట వీధిలో ఉన్న మద్దిలేటి ఇంటి ముందు గండి ఏర్పడింది. ఏంటని స్థానికులు పరిశీలించగా ఆ ఇంటి కింద పురాతన శివాలయం ఒకటి బయటపడింది. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయం చూసేందుకు తరలి వస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుసూదన్ అందిస్తారు.
పేరుసోములలో పాత శివాలయం బయటపడింది. ఏదైతే గృహ నిర్మాణాలు ఉన్నాయో ఆ గృహ నిర్మాణాల మధ్యలోనే ఒక గొయ్యి ఏర్పడింది. ఆ గొయ్యి ద్వారా వెళ్తే ఆ గొయ్యిలోనే ఒక పాత శివాలయం కూడా బయటపడడం కూడా జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారిన పరిస్థితి అయితే కూడా ఉంది. ప్రస్తుతం మనం పేరుసోములో ఉన్నాము. ఈ ఆలయం ఏ విధంగా బయటపడిందో స్థానికులు ఉన్నారు, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దయినా ఎలా జరిగింది ఇది ఆలయం ఎలా బయటపడింది?
అతనికి ఆరోగ్యం బాగాలేక ఇంటి అతనికి ఉండదని తెలుసు సార్. తెలిసి తీపిచ్చినాడు పూజ జరిపియాలనే ఆలోచనతో.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందని?
మా నాకైతే పిల్లప్పటి నుంచి తెలుసు సార్, అరవై సంవత్సరాలు ఉంటాయి నాకు దండిగా, అప్పటి నుంచి తెలుసు. కానీ పూజ అయితే ఏ పొద్దు జరపలే, అట్టింది అట్టింది పడబాటే.
మరి ఏమేమి ఉన్నాయి ఇక్కడ శివాలయం? ఇంకా ఏమన్నా ఆలయాలు ఉన్నాయా?
మేమైతే క్లియర్గా అయితే చూసినాము. అక్కడ ఏదో బావి అంటున్నారు, తెలుసు సార్. ఇంకా బావి ఉండేది మేము చూడలే, ఈ దేవాలయం వరకు అయితే తెలుసు.
మీరు చెప్పండి, ఇక్కడ ఎలా ఏర్పడింది శివాలయం ఉండే విషయం ఎలా బయటపడింది?
పదేళ్ళ క్రితమే ఇక్కడ శివాలయం ఉందని తెలుసు సార్. ట్రాక్టర్ కటాలు తోలుకుంటుంటే ఆ కటాల బండి టైరు ఇరక్కపోయింది. ఏం బాబు బండి ఇరక్కపోయిందని టైర్ తీసి చూసే ఒక త్వరలాగా ఉంటే అప్పట్లో పదేళ్ళ కిందంటే పెద్దలు వచ్చి చూసిపోయాడు శివాలయం ఉందని. కానీ ఇంటాయన అప్పుడు ప తీయాలా ఎలుగు తీయాలని ఏం అనుకోలే. ఆయన అప్పుడు పూర్తి చేసినారు, అయిపోయింది. ఇప్పుడు ఆయన సంసారం చేస్తుంటే ఎక్కి రావట్లే, ఏదో ప్రాబ్లం కనిపిస్తుంటే లేదు ఇట శివాలయం మీద ఉండి మాకు ఇట ఈ విధంగా అవుతుంది వద్దు అని వాళ్ళు ఇల్లు ఇచ్చి పదేళ్ళు అవుతుంది సార్ ఇచ్చిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన ఇంకా పర్మిషన్ తీసుకొచ్చి ఏదో గొలుగు ఎలుగు తీసి గడ్డకు తీయాలని సంకల్పించుకొని గుడి తవ్వి గడ్డకు తీసినారు సార్. గడ్డ
ఈ నిర్మాణాలు చూస్తుంటే ఇప్పటికే ఇరవై ముప్పై సంవత్సరాల కిందటి ఉన్నాయి. అప్పటి నుంచి ఇవి పూర్తిగా నేలమట్టమైనదే, అప్పటికే బూడిపోయినదే ఈ శివాలయము. వీరికి తెలిసి బూడ్చి దానిపైన ఇల్లు కట్టారా? చుట్టూ నిర్మాణాలు ఉన్నాయి.
లేదు సార్, అప్పట్లో పూర్వంలోనే ఇది అగార్త వీధి అని కొంత భూ భూగర్భంలోనే కోట, ఇది శ్రీకృష్ణ దేవరాయలు కట్టించిన స్థలాలు, అందుకు కోట బుర్జులే చుట్టూరు ఉండేది. పూర్వంలోనే ఇది ఒక గొయ్యిలాగా ఉండేది. కట్టియడానికి శివాలయం తగ్గు స్థానంలో, అంటే ఒక భూగర్భ ఏ స్థలాల కన్నా తగ్గు స్థలంలోనే గుడి నిర్మించినారు అప్పట్లో పెద్దలు. అందువల్ల తొందరగా తీవ్రం తొందరగా బూడిపోవడానికి అవకాశం ఉండి తొందరగా బూడి వెళ్ళిపోయింది. ఆ పైన వీళ్ళు కొన్నప్పుడు ఇది శివాలయం లేదు, కానీ ఖాళీ స్థలం అనే కొన్నారు. కొన్న తర్వాత ఈ విధంగా గడ్డ వెలుగు పడింది.
లోపల శివాలయంతో పాటు ఏమేమి ఉన్నాయి లోపల చూశారు కదా మీరు, పురాతనాన్ని ఏమేమి కనిపించాయి?
పురాతన శివలింగం ఏం లేదు, శివాలయం ఊరికి గర్భగుడి ఉంది, మామూలుగా బయట స్థలం ఖాళీ స్థలం ఉంది. ఇంకా ఒకవేళ కోనేటి అవి ఇవి ఉన్నాయని ఎరుగు చేస్తున్నారు, కానీ ఈడ ఏం లేవు ఇప్పటికైతే ఏం తీయలే. ఇప్పుడు గర్భగుడి వరకు గడ్డకు తీసారు సార్. మొన్న పురాతన
అయితే నంద్యాల జిల్లాలో పేరుసోములలో పురాతన ఆలయం బయటపడింది. కృష్ణదేవరాయలు పరిపాలించిన ఈ స్థానంలో కృష్ణదేవరాయలు పూర్వము ఆలయాలకు పెద్దపీట వేశారని కూడా మనకు తెలుస్తూ ఉంది. పేరుసోముల గ్రామంలో ఒక అతి పురాతనమైన దేవాలయం కూడా బయటపడింది. దానికి అనుసంధానంగా ఒక కోనేరు కూడా ఉందని చెప్పేసి స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఈ పురాతన దేవాలయాన్ని చూసేందుకు ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచే కాకుండా అటు అనంతపురం జిల్లా నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే శైవ భక్తులు కూడా ఇక్కడ ఆలయాన్ని డెవలప్ చేయాలని కూడా చూస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. వీడియో జర్నలిస్ట్ నాగేష్తో మధు, Raj News, పేరుసోముల, నంద్యాల జిల్లా.
నెల్లూరు జిల్లాలో రెండు రైళ్లపై దోపిడీ దొంగలు దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అల్లూరు రోడ్డు రైల్వే స్టేషన్ సమీపంలో సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి మొదట బెంగళూరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ను ఆపేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అనంతరం ఛత్తీస్గఢ్ నుండి మదురై వెళ్తున్న మదురై సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ను ఆపిన దుండగులు ప్రయాణికులను బెదిరించి నగదు, బంగారం దోచుకున్నట్లు తెలుస్తుంది. బాధితులు మదురై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీంతో నెల్లూరు రైల్వే పోలీసులు అల్లూరు రోడ్డు పోలీస్ స్టేషన్కు చేరుకుని విచారణ జరపనున్నట్లు తెలుస్తుంది. అయితే రైల్వే పోలీసులు ఘటనను గోప్యంగా ఉంచారు. దీనిపై ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.
విజయనగరంలో నాగవల్లి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద నాందేడు నుండి సంబల్పూర్ వెళ్తున్న రైలు పట్టాలు తప్పాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది వెంటనే పట్టాలు తప్పిన చివరి రెండు బోగిలను తొలగించారు. ప్రాణనష్టం కలగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి అపాయం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయిందా?
నాగర్ కర్నూలు జిల్లా ఊరుగొండ గ్యాంగ్ రేపు కేసులో నిందితులకు రిమాండ్ విధించారు. మహిళలను ఏడుగురు నిందితులు అత్యాచారం చేశారని ఎస్పీ వైభవ్ గైక్వాడ్ తెలిపారు. ఏడుగురికి పద్నాలుగు రోజుల పాటు కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. నిందితులను కస్టడీలోకి కోరనున్న పోలీసులు తెలిపారు.
డిస్టిక్లో ఊరుకొండ పోలీస్ లిమిట్ పోలీస్ స్టేషన్ లిమిట్లో గత Saturday twenty ninth March twenty twenty ఫైవ్లో ఒకటి సీరియస్ హీనియస్ గ్యాంగ్ రేప్ జరిగింది. విక్టిమ్ పిటిషన్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ గ్యాంగ్ రేప్లో ఇన్వాల్వ్ అయ్యి సెవెన్ అక్యూజ్డ్ పర్సన్కి కూడా ఐడెంటిఫై చేశాము. నిన్న ఈ అందరు సెవెన్ అక్యూజ్లో అరెస్ట్ చేసి మన ఇంట్రోగేషన్ కూడా చేశాము. ఈ ఊర్కొండపేట్ ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి సాటర్డే అక్కడ జనాలు వస్తున్నారు. అక్కడ భజన్ సంధ్య ఉంది. అక్కడ చాలా మంది నైట్లో అక్కడ పడుకుంటున్నారు. సో ఈ విక్టిమ్ అమ్మాయి, విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ నేచర్ కాల్ గురించి అది టెంపుల్ బ్యాక్ సైడ్లో వన్ ఫిఫ్టీ మీటర్ బ్యాక్ సైడ్లో పోయారు. అప్పుడే ఈ అక్యూజ్ పర్సన్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, ఇది ఒకటి లేడీ అండ్ ఒకటి జెంట్ పర్సన్ ఇక్కడ లోపల పోతున్నారు. So seven persons total accused. ఈ seven person one by one అమ్మాయి పైన థ్రెటన్ చేసి రేప్ చేశారు. అర్పాకులు Anjaneyulu age twenty five years, తర్వాత Sadiq Baba age twenty eight years, Valgudas Mani, తర్వాత Karthik age twenty years, Matta Mahesh twenty eight years, Harish Goud twenty three years and Matta Anjaneyulu twenty four years. ఈ అందరూ అక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు. అది ఊరుకొండ అండ్ ఊరుకొండ.
భర్త వేధింపులు తాళలేక ఓ మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. ఈ సంఘటన హైదరాబాద్ కూకట్పల్లిలో చోటు చేసుకుంది. సౌజన్య అనే మహిళ మంగళవారం రాత్రి సూసైడ్ నోట్ రాసి ఇంట్లోని ఫ్యాన్కు ఉరివేసుకుంది. తన భర్త, కుటుంబ సభ్యులు మానసికంగా వేధించారని లేఖలో పేర్కొంది. ఆమె తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మృతురాలు సౌజన్యకి రెండు వేల ఇరవైలో రజనీకాంత్తో వివాహమైంది. మూడేళ్ల బాబు కూడా ఉన్నాడు.
చెప్పి ఈమె ఏజ్ ట్వంటీ నైన్ ఇయర్స్ ఉంటుంది. ఈమె సూసైడ్ చేసుకొని, ఆత్మహత్య చేసుకొని, ఇంట్లో హ్యాంగింగ్ చేసుకొని సూసైడ్ నోట్ రాసి చనిపోయింది. హండ్రెడ్ డయల్ రాగా ఇమ్మీడియట్గా ఇన్స్పెక్టరు టీం అందరు కలిసిపోయారు. అప్పటికే వాళ్ళు పక్కింటి వాళ్ళు దించి బతుకుతుందేమో అని చెప్పేసి హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. నిన్న నైట్ వాళ్ళు వరంగల్ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. అనుపమ లక్ష్మి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది అత్త మీద, ప్లస్ భర్త రజనీకాంత్ మీద, ప్లస్ మర్ది శ్రీకాంత్ రెడ్డి మీద. Three not four B marriage అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది కాబట్టి డౌరీ హరాస్మెంట్ ఉంది. గతంలో కూడా నాలుగైదు సార్లు పెద్ద.
హైదరాబాద్ ఉప్పల్లో సౌదీ కరెన్సీ పేరుతో దుండగులు టొకరా వేశారు. ఇండియన్ కరెన్సీ ఇస్తే పెద్ద మొత్తంలో సౌదీ కరెన్సీ ఇస్తారని మహమ్మద్ హైమద్ అనే వ్యక్తిని కేటుగాళ్లు మోసం చేశారు. కారువాన్లో ఉండే మహమ్మద్ హైమద్కు కర్చీపులు అమ్ముకునే వ్యక్తి పరిచయమయ్యాడు. తన వద్ద సౌదీకి చెందిన యాభై రూపాయల నోట్లు ఉన్నాయని, వాటి విలువ ఏడు లక్షలుంటుందని కర్చీపులు అమ్ముకునే వ్యక్తి హైమద్ను నమ్మించాడు. నిజమైన యాభై రూపాయల నోటు ఉన్న సౌదీ కరెన్సీని హైమద్కు కేటుగాడు చూపించాడు. రెండు లక్షల ఎనభై వేల కరెన్సీ ఇస్తే సౌదీ కరెన్సీ ఇస్తానని నమ్మించాడు. ఉప్పలోని మాస్టర్ చెఫ్ ప్రాంతంలో కర్చీఫ్ అమ్ముకునే వ్యక్తికి హైమద్ డబ్బు ఇచ్చాడు. పేపర్ బండిల్స్ను కరెన్సీ వలె రుమాలులో చుట్టి హైమద్కిచ్చి అక్కడి నుంచి నిందితులు జారుకున్నారు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత బండిల్స్ విప్పి చూడగానే తెల్ల పేపర్ ఉండడంతో మహమ్మద్ హైమద్ అవాక్కయ్యాడు. బాధితుడు మహమ్మద్ హైమద్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
हो गई। वो गली में जाके वो पैसे ले लिया उन्होंने। फिर बाद में क्या करा, पेपर का ये पेपर पेपर्स का वो, वो दे दिया मेरे को। ये पेपर्स खोले, बाद में एक पेपर दिखे तो सीधा मैं पी एस को आया। पी एस को आके कंप्लेंट दिया। फिर मैं अब पी एस को आके कंप्लेंट दिया तो यहाँ हूँ मैं अभी। अभी मीडिया वाले थोड़ा कोऑपरेट कर रहा है मेरे को, थोड़ा जल्द से जल्द मिल गया तो।